హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే మా పిల్లలు వెళ్ళే స్కూళ్ళు చూపును. మరెందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేసాయండి. ఫస్ట్ అయితే యూకేలో హౌసెస్ గురించి, ప్లేసెస్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా పార్కింగ్ అనేది మెయిన్ ప్రాబ్లం అనమాట. పార్కింగ్ అనేది చాలా కష్టం కూడా. ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేసేదానికి ఉండదు. వాళ్ళు సర్టెన్ రూల్స్ you follow అవ్వాలి. మనకులాగా దారిలో ఆపేసి దింపేసేది ఉండదు కదా. ఇక్కడ స్కూల్స్కి కూడా పార్కింగ్ ఏరియా అనేది ఉండదన్నమాట. చాలా కష్టము. మాకైతే మా స్కూల్కి దగ్గరలో ఇక్కడ లెజర్ క్లబ్ ఉందన్నమాట. ఆ క్లబ్కి ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది. అది బాగా ఎక్కువ స్పేస్ ఉంటుంది అనమాట. ఇక్కడే కార్స్ అయితే పార్కింగ్ చేసి ఇంకా స్కూల్కి అయితే నడిచి వెళ్తారు. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉంటుంది. ఫైవ్ మినిట్స్ అంటే స్కూల్ దగ్గరికి త్రీ మినిట్స్ అట్లా ఉంటుంది. ఇంకా ఇంకా దాని నియర్ బై ఎక్కడా లేదు కాబట్టి ఇంకా ఇక్కడైతే పెట్టేసుకొని వెళ్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే మనమే ప్రిపేర్ చేసి ఇవ్వాలి. ఇక్కడైతే లంచ్ అనేది ప్రజెంట్ అయితే లేదు. ప్రాజెక్ట్స్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది దగ్గర నుంచి రివ్యూస్ తీసుకుంటున్నారు, లంచ్ ఎంతవరకు ప్రిఫర్ చేస్తారు, ఎటువంటి లంచ్ ప్రిఫర్ చేస్తారు అన్నట్లు. బ్రేక్ఫాస్ట్ అయితే ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సీరియల్స్ అండ్ మిల్క్ టోస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. జామ్ కొంచెం jams, different types jams provide చేసి దానికి వచ్చేసి మనీ పే చేయాలి, ఫ్రీ అయితే లేదనమాట. ఇంకా బుక్స్, పెన్స్ అట్లాంటివి మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. పిల్లలకి స్నాక్ బాక్స్ అయితే మనం పెట్టించాలి. ఎటువంటి స్నాక్స్ అలౌడ్ ఉండదు. ఓన్లీ బిస్కెట్స్ అలౌడ్ ఉంటుంది అండ్ ఫ్రూట్స్ మాత్రమే అనమాట. స్నాక్ టైంలో ఓన్లీ ఫ్రూట్స్ అనే అలౌడ్ చేస్తారు. కొన్ని ఇన్ కేస్ ఎవరైనా తీసుకెళ్ళకుంటే వాళ్ళే బనానాస్, యాపిల్స్ అట్లా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. వాళ్ళే ఇస్తారు ఫ్రీగా. పిల్లలు ఎవరైనా తెచ్చుకోకుంటే వాళ్ళకి స్నాక్ టైం అనేది కూడా ఉంటుంది. ఇంకా లంచ్కి యాజ్ యూజువల్ మనకి ఇష్టం వచ్చింది పంపించవచ్చు, కానీ నట్స్ అనేది అలౌడ్ ఉండదు అనమాట. నట్స్ చిన్న నట్టు కూడా అలౌడ్ ఉండదు. ఇంతవరకే వాళ్ళ బాక్సెస్ గురించి. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ స్టాఫ్కి మాత్రము స్కూల్స్లో ఇట్లా పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. స్కూల్స్లో సైకిల్స్ అట్లా అలౌడ్ ఉంటుంది. కానీ మనము ఎవరైనా పిల్లలు అట్లా వెళ్తుంటే ఇది వచ్చేసి స్కూల్ డస్ట్ అంతా ఇక్కడ వేసేదానికి అనమాట. పెద్ద పెద్ద డబ్బాలు వచ్చేసి డస్ట్ అంటే ఇంకా ఫుడ్ వేస్ట్ ఫుడ్, ఇంకా వచ్చేసి కార్డ్బోర్డ్స్ అట్లా ఉంటాయి కదా, రిమైనింగ్ డస్ట్ అట్లా. స్కూల్స్కి పిల్లలు అయితే సైకిల్స్ వేసుకొని వెళ్ళేవాళ్ళు. ముందుగానే వన్ ఇయర్ ముందు వాళ్ళు ఫామ్స్ ఇస్తారు. ఆ ఫామ్స్ ఫిలప్ చేసి ఇవ్వాలి. నార్మల్గా అయితే అలౌడ్ ఉండదు మన ఇష్ట ప్రకారం వేసుకెళ్ళేదానికి.
అదనమాట. ఇంకా dropping time, pickup time, parent dropping టైంలో ఎవరైనా వెళ్ళి డ్రాప్ చేయొచ్చు, కానీ పికప్ టైంలో పేరెంట్స్ మాత్రమే వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఎవరన్నా గార్డియన్స్ వెళ్ళి పికప్ చేసుకోవాలంటే మనం ముందుగా ఇన్ఫామ్ చేయాలి. స్కూల్లో ఎటువంటి వాళ్ళకి ప్రాబ్లం అయినా కూడా, ఎటువంటిది జరిగినా కూడా పిల్లల్ని స్టాఫ్ రూమ్లో పెట్టి పేరెంట్స్కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేస్తారు. పేరెంట్స్ వచ్చి పికప్ చేసుకోవచ్చు, లేకుంటే వీళ్ళే దానికి ఏదన్నా ట్రీట్మెంట్ చేస్తారు, ఏదన్నా దెబ్బలు తగిలినా అటువంటి వాటికనమాట. ఇంకొక విషయం వచ్చేసి మనము స్కూల్ ఇప్పుడు మూవ్ అయ్యాం కదా, యూకేకి మూవ్ అయినాం అనుకోండి, మిడిల్లో వచ్చే దగ్గరలో స్కూల్స్ ఇస్తారనమాట. యాక్చువల్గా మనము స్టేట్స్లో అప్లై చేయాలి. మన హౌస్ అడ్రస్ ఇస్తే ఆ హౌస్ అడ్రస్ని బేస్ చేసుకొని హౌస్ లైసెన్స్ ఉంటుంది. ఆ హౌస్ లైసెన్స్ ద్వారా మనకి ఇల్లు తీసుకుంటే ఆ ఇంటికి దగ్గరలోనే ఒక స్కూల్ అనేది వాళ్ళు రెఫర్ చేస్తారనమాట. ఇన్ కేస్ ఆ స్కూల్లో సీట్స్ లేవు అనుకుంటే మనకి కొంచెం ద దూరంలో, అంటే ఇక్కడ పార్కింగ్ ఏరియా చెప్పాను కదా ఆల్రెడీ ప్రాబ్లం అని, ప్రతి ఏరియాకైతే దగ్గరలో అంటే వన్ మైల్ డిస్టెన్స్లో ఎవ్రీ వన్ మైల్కి అట్లా ప్రైమరీ స్కూల్స్ అయితే ఉంటాయి. ప్రైమరీ స్కూల్స్ అంటే రిసెప్షన్ నుంచి ఇయర్ సిక్స్ అనమాట. అంటే ఇక్కడ క్లాసెస్ని ఇయర్స్ అంటారు. ఇప్పుడు మనకి ఇయర్ ఫైవ్ అంటే ఫిఫ్త్ క్లాస్ అని, సిక్స్ ఇయర్ సిక్స్ అంటారు సిక్స్త్ క్లాస్ని, అట్లా అనమాట. అట్లా మేము వచ్చినప్పుడు మాకు దగ్గరలో స్కూల్ దొరకలో ప్లేసెస్ లేవన్నమాట. అట్లా ఇది కొంచెం డిస్టెన్స్ ట్వంటీ మినిట్స్ అనమాట మా ఇంటి దగ్గర నుంచి దీనికి. ఇది వచ్చేసి ఫీల్డ్స్ స్కూల్ అనమాట. ఇంకా స్కూల్ లోపల అయితే అలౌడ్ ఉండదు వీడియోకి, అందుకే ఇంకా బయట వరకు చూపిస్తున్నా. ఇంకా అన్నీ నార్మల్ రూమ్స్ అనమాట. ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్లో బిల్డ్ చేశారు. ఇంత స్ట్రాంగ్ అయితే అనుకున్నాను నేను కూడా. ఇది వచ్చేసి స్టాఫ్ రూము, వాళ్ళు లంచ్కి అట్లా అనమాట. ఇదంతా ప్లే ఏరియాస్ వచ్చేసి ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్కటి అనమాట. ఇక్కడ టూ త్రీ ఇయర్ క్లాస్ వాళ్ళకి ఇక్కడ ప్లే ఏరియా, అటు సైడ్ వచ్చి రిసెప్షను ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ప్లే ఏరియా అట్లా అనమాట. డిఫరెంట్ వాళ్ళకి play grounds different different. Remaining స్కూల్స్కి అయితే ఇంత పెద్ద ప్లే గ్రౌండ్స్ అయితే లేదు, అందరికీ ఒకే ప్లే గ్రౌండ్ ఉంటుంది నార్మల్గా అన్ని స్కూల్స్లో. కానీ ఈ స్కూల్ కొంచెం పెద్దగా ఉండడం వల్ల అంటే టూ త్రీ క్లాసులకి కలిపి అట్లా ఉంది. అన్ని స్కూల్స్లో ఎక్కువగా వచ్చేసి ఒక క్లాసు ఒక సెక్షనే ఉంటుంది, అంటే క్లాస్కి ట్వంటీ త్రీ మెంబర్స్ అట్లా ఉంటారనమాట, maximum twenty three members. In case ఇంకా పిల్లలు ఎక్కువ ఉన్నారు అన్నా కూడా వన్ ఆర్ టూ మెంబర్స్ని స్టేట్స్ నుంచి పర్మిషన్ తీసుకొని వాళ్ళు యాడ్ చేయగలరు.
ఇదంతా ఫ్రీ అనమాట. స్కూల్కి మనం ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. బుక్స్ కూడా మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎటువంటి పెన్, సింగిల్ పెన్ను, బుక్ కూడా ఏమి ఇవ్వరు. మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళే అన్ని బుక్స్, పెన్స్ అన్నీ కూడా స్కూల్లోనే, క్రాఫ్ట్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి వాళ్ళే స్కూల్స్లోనే చేసి స్కూల్స్లోనే పెడతారనమాట. మనకు ఒక బాస్కెట్ లాగా ఉంటుంది పిల్లలకి, ఆ బాస్కెట్లోనే వాళ్ళు ఆ రూమ్లోనే పెట్టుకుంటారు. మనకి ఇంటికి ఒక డైరీ ఇస్తారు, ఇంకా ఒక బుక్ ఇస్తారనమాట. డైలీ రీడ్ చేయమని చెప్తారు. ఎవ్రీడే టెన్ మినిట్స్ రీడ్ చేయండి అంటారు. ఒక యాప్ ఇస్తారనమాట. ఆ యాప్లో మ్యాథ్స్ చేసుకోండి అంతే, ఇంకేం ఉండదు హోంవర్క్ కూడా. నేను డిఫరెంట్ డిఫరెంట్ డేస్ వచ్చేసి ఇట్లా బిట్స్ తీసాను. ఎందుకంటే మనము పిల్ ఇక్కడ వాళ్ళకి ప్రైవసీ ఎక్కువ అనమాట. వాళ్ళని క్యాప్చర్ చేస్తే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట యాక్చువల్గా. అందువల్ల అప్పుడప్పుడు తీసా. ఇది స్కూల్ అయిపోయిన టైంలో ఆ రోజు మా వాడికి పీఈ అనమాట. పీఈకి వచ్చి బ్లాక్ జాగర్స్ ఉంటుంది, ఇంకా పైన టీ షర్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఎల్లో, ఫస్ట్లో అయితే గ్రీన్ అనమాట. అంటే చేంజ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు కలర్స్ పీఈకి. మా పాపకు ఆ రోజు బీచ్ డే ఉన్నిందనమాట, బీచ్కి వెళ్ళారు. ఇంకా వీళ్ళకి స్విమ్మింగ్ క్లాసులు ఉంటాయన్నమాట సమ్మర్లో అట్లా. ఆ టైంలో నార్మల్ యూనిఫామ్ వచ్చి బాటమ్ వచ్చేసి grey colour, T shirt white ఉంటుంది. ఇంకా పైన వచ్చేసి కార్డిగాను పిల్లలకి, ఆడపిల్లలకైతే కార్డిగాను, మగపిల్లలకైతే జంపర్స్ అట్లా ఉంటుంది అనమాట. ఇది మా పాపని డ్రాప్ చేసే రోజు మనం స్కూల్ దగ్గరికే వెళ్ళి డ్రాప్ చేయాలి.
గీతు ఓకే,
ఇయర్ ఫో రిసెప్షన్ అనేది మనకి ఎల్కేజీ యూకేజీ లాగా అనమాట. రిసెప్షన్కి వచ్చి ఎవరు ఎలిజిబుల్ అంటే ఫోర్ ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిన పిల్లలు, నాలుగు సంవత్సరాలు నిండితే ఆగస్టు థర్టీ ఫస్ట్కి అంటే సెప్టెంబర్ ఫస్ట్ లోపు ఎవరైతే నాలుగు సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవాలి.
నేను ఇంక ఈరోజు హాలిడే అని చెప్పనేసి నిన్ననే క్రియేట్ చేసేసి వీడియో అన్నీ తీసాను. ఈరోజు వీడియోస్
లేకుంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి నర్సరీస్లో వీక్లీ థర్ట్ ట్వంటీ అవర్స్ ఫ్రీగా ఇస్తారనమాట.
పొద్దున్న నుంచి లాస్ట్
రిమైనింగ్ కూడా మేము పంపించాలి అంటే మనం పే చేసి పంపించాలి.
మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నారు పిల్లలకి. వాళ్ళు వీళ్ళు సిక్స్త్ ఇయర్ అయిపోయారు కదా, అందుకనుకుంటా వాళ్ళు ఛాన్స్ ఇచ్చారు ఫినిష్ అయిపోయిందంటే.
ఈ స్కూలు ప్రైమరీ స్కూల్స్ అయితే అంతా ఫ్రీనే. సెకండరీ స్కూల్స్ కూడా ఫ్రీ స్కూల్స్ ఉన్నాయి, పేమెంట్ చేసే స్కూల్స్ ఉన్నాయి.
అంటే ఈ స్కూల్స్ సిక్స్త్ క్లాస్ వరకు ఉంటాయి.
ప్రైమరీ స్కూల్స్ అయితే పేమెంట్ స్కూల్స్ అయితే ప్రజెంట్ లేవు ఇక్కడ.
సిక్స్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతారు స్కూల్ అనుకుంటా.
ఒక్క స్కూల్ ఉందన్నారు కానీ నాకు దాని గురించి ఐడియా ఐడియా లేదు. ఇది స్కూల్ లాస్ట్ డే. నార్మల్గా అయితే ఇక్కడ స్కూల్ అయిపోయిన తర్వాత బెల్ కొట్టడము అట్లా ఏమి ఉండదు.
పిల్లలు హాలిడేస్ హోంవర్క్ అయితే
స్కూల్ అయితే మార్నింగ్ నైన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది అనమాట.
ఫ్రీగా వెళ్ళిపోతున్నారు.
అంటే హాఫ్ అన్ అవర్ ముందు నుంచి గేట్స్ ఓపెన్ చేస్తారు.
ఇంకా ఇదో అదో తెలియదు కానీ ఇంకంతే వాటర్ కనెక్ట్ అవుతాం.
ఎయిట్ థర్టీకి గేట్స్ ఓపెన్ చేస్తారు. మనం ఎయిట్ ఫిఫ్టీ వరకు పంపించాలి. ఇన్ కేస్ లేట్ అయితే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి అక్కడ చెప్తే వాళ్ళు నోట్ చేసుకొని వాళ్ళు డ్రాప్ చేస్తారు.
ఇక్కడ
మనం ఇంకా అలౌడ్ ఉండదన్నమాట లోపలికి. అప్పుడు ఆబ్సెంట్ పడుతుంది వాళ్ళకి, హాఫ్ డే ఆబ్సెంట్ పడుతుంది.
చెప్తున్నారు
వీళ్ళకైతే నైంటీ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి.
కదా.
చదివినా చదవకున్నా అటెండెన్స్ అనేది నైంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తారనమాట.
వెళ్ళిపోదాం.
దాన్ని బేస్ చేసుకునే ర్యాంకింగ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ అయితే ఎటువంటి ఎగ్జామ్స్ అయితే ఉండదు ఈ ప్రైమరీ స్కూల్స్లో. అటెండెన్స్ బేస్ చేసుకొని, వాళ్ళ రెగ్యులర్ టెస్టులు బేస్ చేసుకొని, వాళ్ళ స్టడీ బేస్ చేసుకొని మనకి యాన్యువల్ రిపోర్ట్ అనేది ఇస్తారు. ఇది ఎండింగ్ రోజు అనమాట. ఎండింగ్ రోజు కాబట్టి ఇయర్ సిక్స్ వాళ్ళు, అంటే రిసెప్షన్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది ఇక్కడ. ఇయర్ సిక్స్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ రోజు వన్ ఓ క్లాక్కే స్కూల్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఆ రోజు సిక్స్త్ క్లాస్ పిల్లలు ఆ బెల్ అనేది కొడతారు. అందువల్ల ఆ బెల్ ఇందాక చూ చూసినట్లయితే ఆ బెల్ అనేది కొడుతున్నారనమాట. లాస్ట్ రో లాస్ట్
ఇంకా టర్మ్ హాలిడేస్ వచ్చేసి వీళ్ళకి ఎవ్రీ సిక్స్ వీక్స్కి ఒకసారి టర్మ్ హాలిడేస్ ఉంటాయి. సాటర్డే సండే వీళ్ళకి స్కూల్ ఉండదు. ఇంకా term holidays six weeks school start అయిన తర్వాత సిక్స్ వీక్స్కి ఒక వన్ వీక్ ఇస్తారు. మళ్ళీ సిక్స్ వీక్స్కి టూ వీక్స్ ఇస్తారు, టర్మ్ హాలిడేస్ అంటారు. మధ్యలో ఇచ్చేటివి హాఫ్ టర్మ్ అంటారు. మళ్ళీ సిక్స్ వీక్స్కి హాఫ్ టర్మ్ ఇచ్చి వన్ వీక్, మళ్ళీ టూ వీక్స్కి క్రిస్మస్ అప్పుడు టూ వీక్స్ ఇస్తారనమాట. అట్లా హాలిడేస్ ఇస్తారు. వన్ నైంటీ డేస్ అనుకుంటా, వన్ ఎయిటీ ఫైవ్ నుంచి వన్ నైంటీ డేస్ వీళ్ళకి టోటల్ స్కూల్ అయితే జరుగుతుంది. మనలాగానే ఉంటుంది ఆల్మోస్ట్ మొత్తం. ఇంకా స్కూల్ లోపల క్లాసెస్లో వీడియోస్ అలౌడ్ ఉండదు కాబట్టి బయట వరకు కొంచెం కొంచెం క్యాప్చర్ చేసి,
క్లాసెస్ లోపలైతే ఆ వీడియోస్ అవన్నీ ఫొటోస్ ఏం అలౌడ్ ఉండదన్నమాట. అందుకే బయట వరకు తీసి, కొంతమందికి ఉంటుంది కదా ఇక్కడ స్కూల్స్ ఎట్లుంటాయి, క్లాసెస్ ఎట్లుంటుంది, ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటుందని వాళ్ళకి యూజ్ ఉంటుందని చెప్పి కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు అయితే ఇస్తున్నాను. ఇంకా ఇదైతే ఫస్ట్ అనుకోలేదు, మళ్ళీ ఇప్పుడు వీడియో అయితే తీసి మళ్ళీ మీకు బుక్స్ కూడా ఎట్లుంటాయి అని చెప్పి ఒక ఐడియా వస్తుందని చెప్పి ఈ వీడియో అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం లెంతీనే ఉంటుంది కానీ క్లియర్గా చెప్పాలని చెప్పి యాడ్ చేస్తున్నా. ఈ బ్యాగ్ కవర్ ఉంది కదా, ఇది కూడా వాళ్ళే ఇస్తారు మనకి. ఇది వచ్చేసి రీడింగ్ డైరీ అనమాట. ప్రతి క్లాస్కి ప్రతి స్టూడెంట్కి ఇస్తారు. ఎందుకంటే మనం స్కూ ఇంట్లో వచ్చేసి జస్ట్ ఒక బుక్ పంపిస్తారు. ఇక్కడ ఉంది కదా ఆ బుక్, అది వచ్చేసి పిల్లలు ఎంత టైం చదివారు అని చెప్పి రాసి ఏ బుక్ నేము డేటు రాసి మనమైతే సైన్ చేయాలి. దానికి వచ్చేసి టీచర్స్ కూడా కమెంట్ చేసి చెక్ చేస్తుంటారు. Every week weekly once check చేస్తారనమాట.
ఒక్కో స్కూల్లో ఒక్కో సిస్టమ్ ఉంటుంది. ఎవ్రీడే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే వీక్లీ వన్స్ చేంజ్ చేసుకోవచ్చు. మా పిల్లలు చదువుతారనుకుంటే. ఇంతకుముందు అయితే మేము రెగ్యులర్గా తెచ్చుకునే వాళ్ళం. ప్రజెంట్ అయితే వీక్లీ వన్స్ ఒక్కటే ఉందనమాట. అంటే పిల్లల ఇదిని బట్టి ఇప్పుడు ఇయర్ వన్ అయితే ఆ చిన్న బుక్ ఇస్తారనమాట. జస్ట్ చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి. కొంచెం పెద్ద పిల్లలు అనుకుంటే బుక్ చదవగలరు, స్టోరీ బుక్స్ అనుకుంటే ఇట్లా ఇస్తారనమాట. చిన్న పిల్లలకు కూడా స్టోరీ బుక్స్ ఇస్తారు, కానీ పేరెంట్స్ చదివి వాళ్ళకి చెప్పడానికి అట్లా ఇస్తారు. ఇంకా పెద్ద పిల్లలకి వచ్చేసి ఇట్లాంటి పెద్ద పెద్ద బుక్స్ అయితే ఇస్తారనమాట. అవి జస్ట్ మనం నేమ్ రాసి ఏ రోజు ఎంత టైం చదివారు, డైలీ మినిమం టెన్ మినిట్స్ అయితే చదవాలి. ఆ టైం కూడా మనం మెన్షన్ చేయాలన్నమాట, ఎంత టైం చదివిందని. ఇట్లానే పెద్ద పిల్లలకు కూడా రీడింగ్ బుక్ అయితే రికార్డ్ అయితే ఇస్తారు, అవి మెన్షన్ చేస్తూ ఉండాలి. ఇంకా వీళ్ళ స్కూల్లో బిహేవియర్ని బట్టి ఇదన్నీ అయితే స్టిక్కర్స్. ఇక్కడైతే అసలు ఈ స్టిక్కర్స్ అయితే ఖచ్చితంగా వీటి కోసం మా పిల్లలు ఎంత మంచిగా ఉంటారంటే చూడండి, ఎంత ఎన్ని ఉన్నాయో స్టిక్కర్స్. నాకిన్ని వచ్చాయి నాకిన్ని వచ్చాయని చెప్పి డైలీ వీళ్ళైతే ఎక్కడంటే అక్కడ పెడితే పాడైపోతాయని బుక్లో అంటించుకున్నారనమాట. హార్డ్ వర్క్ చేసిన, కైండ్గా ఉన్న, ఇంకా లైబ్రరీలో మంచిగా చదివిన, మంచి బిహేవియర్ ఉన్న, మంచిగా ఏదైనా చెప్పింది చేసిన ప్రతిదానికి చూడండి వెల్డన్ అని చెప్పి, లైబ్రరీ ఇది ఫెంటాస్టిక్, హార్డ్ వర్క్ చేశారని ప్రతి ఒక్కదానికి. దానివల్ల వీళ్ళు బాగా ఎంకరేజ్గా ఉంటారనమాట. పిల్లలు చాలా మోటివ్గా అసలు మేము చేస్తాం మేము చేస్తాం అన్నట్టు ఆ రి ఆ స్టిక్కర్ కోసము చాలా బాగా చేస్తారనమాట. అట్లా సపోర్ట్ చేస్తారు. ఇదైతే నేను చాలా ఇయర్స్ తీసి పెట్టాను, కానీ ఇప్పుడు మూమెంట్ వల్ల ఇవి పాడైపోయినాయి కొన్ని. ఇదైతే ఇట్లా మనకి హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చినప్పుడు ఇట్లా సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట ఇయర్ అయిపోయిన తర్వాత. అట్లయితే మా వాడికి చాలా వచ్చాయి, కానీ ఇది ఒక్కటే ఉంది. ఎక్కడెక్కడ ఏవేవి మిస్ అయిపోయినాయో చాలా వరకు పడేయాల్సి వచ్చింది. ఇంకా ఫస్ట్ కొన్ని అయితే ఇట్లా ఇవి కూడా ఇచ్చారు పిన్స్. వీటి కోసమే అయితే మేము అస్సలు మేమైతే చాలా వరకు స్టాప్ చేయలేదన్నమాట. ఇక్కడ వాళ్ళకి మా వాడిని ఒక్కరోజు పోవద్దన్న కూడా ఏడ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఒక్కరోజు అటెండెన్స్ మిస్ అయినా ఇవి రావు అని చెప్పేసి, రివార్డ్స్ రావు అని చెప్పి బాగా ఏడ్చేదనమాట. అసలు ఇన్ కేసు హెల్త్ బాగాలేకున్నా కూడా స్కూల్కే వెళ్ళి కవర్ అయిపోయేదన్నమాట. అట్లానే వెళ్ళేవాళ్ళు వీటి కోసం అనమాట. అట్లా సిల్వరు బ్రాంజు ఇట్లా అటెండెన్స్ అంటే వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి ఈ సిల్వరు బ్రాంజు ఇవి వచ్చేదన్నమాట.
కొన్ని టైమ్స్ ఇంకా మెడికల్ చెకప్ అట్లా ఉన్నప్పుడు కొన్ని హాఫ్ అటెండెన్స్ అట్లా మిస్ అయింది, అందువల్ల ఈ ఇయర్ అయితే రాలేదు. ఇవన్నమాట. ఇంకా బుక్స్లోకి వచ్చేస్తే బుక్స్ ఇవి. వీళ్ళకి ఇంకా సమ్మరు, ఆటము, స్ప్రింగ్ టర్మ్స్ ఉంటాయి కదా, త్రీ టర్మ్స్ ఉంటాయి. ఈ త్రీ టర్మ్స్కి త్రీ టైప్స్ బుక్స్ అనమాట. ఒక్కో క్లాస్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఈ కలర్ కూడా బుక్స్ అనేటివి మనం ఏమి ప్రొవైడ్ చేయము, అన్నీ స్కూల్సే ప్రొవైడ్ చేస్తాయి ఇవన్నీ. ఈ బుక్స్ అన్నీ వచ్చేసి వాళ్ళే ఫ్రీగా ఇస్తారనమాట. స్కూల్స్కి ఎక్కువ స్టేట్ ఫండ్స్ వస్తాయి, ఇంకా చారిటీ ఫండ్స్ కూడా వస్తాయి అనమాట. వాటి ద్వారానే ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనమైతే రూపాయి కూడా ఎక్కడ కట్టాల్సిన అవసరం లేదు. ఇంకా చారిటీస్ అయితే అప్పుడప్పుడు చారిటీ లాగా కండక్ట్ చేస్తారనమాట. ఏమన్నా ఈవెంట్స్ అట్లా పెట్టడము అట్లా, అప్పుడైతే పేరెంట్స్ డొనేట్ చేస్తుంటారు మనీ. నార్మల్గా కూడా కొంతమంది డొనేట్ చేస్తుంటారు, కానీ చారిటీ టైంలో ఒక్కొక్కరు వన్ పౌండ్ ఇచ్చినా కూడా వాళ్ళకి కొంచెం కలెక్షన్ వస్తుంది కదా. ఇంకా స్విమ్మింగ్ పూల్స్కి అట్లాంటి వాటికి ఏదైనా వర్క్స్ కావాలంటే అప్పుడప్పుడు చెప్తారనమాట ఇట్లా అనేసి. దానికి ఒక ఈవెంట్ చేసినప్పుడు అట్లా అందరు డొనేట్ చేయడం జరుగుతుంది, అవన్నీ యూజ్ చేస్తారు. పిల్లలకి ఇట్లా వర్క్ చేసినందుకు వాళ్ళకైతే చూడండి ఎంత మంచిగా ఆ రోజు స్టిక్కర్స్ ఇస్తారు. ప్లస్ వాటికి ఎఫర్ట్స్కి సంబంధించినట్లు వాళ్ళకి స్టిక్కర్స్ మంచిగా రాస్తారు కాబట్టి వాళ్ళు చాలా మంచిగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఇంకా హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడతారనమాట. ఇంట్లో కాకుండా స్కూల్లో అయితే చాలా బాగా చదువుతారు వాళ్ళైతే, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఎంతైనా కూడా ఆ స్టిక్కర్ కోసం చేస్తారనమాట. స్కూల్కి వెళ్ళొద్దన్నా వెళ్ళకుండా ఉండరు. ఇంకా స్కూల్లో వాళ్ళకి చాలా హ్యాపీగానే ఉంటుంది చెప్పాలంటే, ఇంట్లో కన్నా స్కూల్ అంటేనే అంత ఇష్టం అనమాట. ఈ బుక్స్ అన్నీ వచ్చేసి మనకి స్కూల్ అయిపోయిన తర్వాత ఇస్తారు. మధ్యలో అయితే ఎవ్రీ టర్మ్ అయిపోతుంది, హాలిడేస్ వస్తాయి అన్నప్పుడు పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. అప్పుడైతే మనకి బుక్స్ ఈ చూపిస్తారు, జస్ట్ ఈ వర్క్స్ చేస్తున్నారు ఈ వర్క్స్ అని. అంటే ఇంకా చదవాలి, ఇంప్రూవ్ కావాలి అట్లేం చెప్పరు, జస్ట్ బాగుంది బాగా చదువుతున్నారు అని చెప్పి ఎంకరేజ్ లానే చెప్తారు. వాళ్ళని ఎటు ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేసి చెప్పరు వాళ్ళకి కానీ మనకు కానీ. జస్ట్ ఏంటంటే మనం చెక్ చేసుకోవడమే, చెక్ చేసుకొని ఇంప్రూవ్మెంట్. ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత అయితే మనకి రిజల్ట్స్ ఇస్తారనమాట. అంటే టోటల్ ఇయర్లో వాళ్ళు ఎంత బాగా చదివినారని దాన్ని బేస్ చేసుకొని లెవెల్స్ ఇస్తారు, గ్రేడ్స్ ఏబిసి గ్రేడ్స్ అయితే ఇస్తారు. ఏ ప్లస్ బి ప్లస్ అట్లా. ఆ గ్రేడ్ని బట్టి మనకి అర్థమవుతుంది. దాన్ని బట్టే ఇందాక మీకు చూపించాను కదా బ్రాంజ్, సిల్వరు అవి అవార్డ్స్ కూడా ఇస్తారనమాట. మొత్తం అటెండెన్స్ ప్లస్ ఈ ఇయర్ వచ్చేసి మొత్తాన్ని బేస్ చేసుకుని అవి అయితే ఇస్తారు. ఈ కలర్ బుక్స్ బుక్స్ కూడా కలర్స్ అయితే ఇయర్ ఇయర్కి చేంజ్ అవుతుంది.
ఇది ఫిఫ్త్ క్లాస్కి కాబట్టి ఇది ఫస్ట్ క్లాస్ మా పాప అయితే ఇవి. నేను మా బాబప్పుడు అంత గమనించలేదు, కానీ ఇయర్ వన్కి ఇన్ని బుక్స్ ఉన్నాయని. ఇప్పుడైతే మా పాపకు చూస్తుంటే చాలా బుక్సే ఉన్నాయి. పర్లేదు, ఇక్కడ కూడా బాగా చదివిస్తున్నారు, కానీ అక్కడికి ఇక్కడికి చదువు అయితే చాలానే డిఫరెన్స్ ఉంటుంది. వే ఆఫ్ లెర్నింగ్ కానీ ప్రాక్టికల్గా కానీ మొత్తం డిఫరెన్సే ఉంటుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వీడియో కొంచెం లెంత్ అయి ఉండొచ్చు, కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ ఫుల్ వీడియో అండి. Thank you.